వైసీపీలో ఒక పెద్ద లోపం అయితే కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆ లోపం ఏంటి అంటే, ఒకటి, ఇప్పటి వరకు కూడా సభ్యత్వ నమోదాల విషయంలో ఇంకా ఒక కీలక నిర్ణయం తీసుకోకపోవడం. ఎందుకు తీసుకోలేదు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి అంతరంగానికే తెలియాలి. కారణం ఏంటి అంటే, ఒకసారి అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్నప్పుడు ఇంకా సభ్యత్వాలు ఎందుకులే, ఇప్పుడు పార్టీని ఇప్పుడు పటిష్టం చేయాల్సిన అవసరం ఉందా అని అనుకున్నారు. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత చేద్దాంలే అనుకున్నారట. ఇప్పుడు అధికారం పోయే మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చే, ఇప్పుడైనా కాస్త తెలుసుకున్నారు కానీ ఏడాదిన్నర దాటిపోయినా ఇంకా ఆ దిశగా నిర్ణయాలు లేవు. ఎందుకంటే పార్టీ సంస్థాగతంగా ముందుకు తీసుకెళ్లే విషయంలో సభ్యత్వాలు అనేది చాలా కీలకం. క్రియాశీలక సభ్యత్వాలతో పాటు ప్రధానంగా వైసీపీలో కార్యకర్తల సభ్యత్వాలు ఒక రకంగా ప్రజలు ఎంతవరకు ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీని కోరుకుంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కోటికి పైగా సభ్యత్వాలు ఉన్నాయనేది, అలాగే అన్ని పార్టీలకి ఎంతో కొంత సభ్యత్వాలు లెక్క అయితే ఒకటి ఉంది. కానీ వైఎస్ఆర్సీపీ ఇంకా ఎందుకు సంస్థాగతంగా పార్టీని ముందుకు తీసుకెళ్లే విషయంలో వెనకబడుతుంది, ఎందుకు సభ్యత్వాల నమోదు విషయంలో ఇంకా చర్యలు తీసుకోవట్లేదు, అవసరం లేదా, లేదంటే కోటి రికార్డు కనుక దాటకపోతే పరువు పోతుందని అన్న ఆలోచిస్తున్నారా? ఒకవేళ సభ్యత్వాల నమోదు కనుక స్టార్ట్ అయితే ఒకవేళ కోటి రీచ్ అవ్వచ్చేమో, పెరగొచ్చేమో, ఎవరికి తెలుసు. ఏది ఏమైనా ఈ ప్రధాన లోపం అయితే ఇప్పుడు వైసీపీలో కనిపిస్తోంది అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఇది Jagan చేతిలోనే ఉంది. Jagan కనుక ఇమీడియట్గా ఈ కార్యక్రమం మొదలు పెట్టిస్తే ఖచ్చితంగా మొత్తం వైసీపీలో ఒక జోష్ వస్తుంది, కార్యకర్తలు కూడా మళ్ళీ పూర్తిగా రీయాక్టివేట్ అవుతారు.